కొన్నేళ్ల క్రితం దేవగిరి అని ఒక ఊరుండేది. ఆ ఊర్లో ఉన్న రచ్చబండ పక్కనే ఒక ఇంట్లో పార్వతీ శివయ్య అని ఇద్దరు వృద్ధ దంపతులు ఉండేవాళ్లు. వారికొక కూతురు, ఒక కొడుకు. కూతురు పేరు రాధిక, కొడుకు పేరు వినోద్. ఇద్దరిలో రాధిక పెద్దది, వినోద్ చిన్నవాడు. శివయ్య ఆ ఊరి ఆసామి పొలంలో పాలేరుగా పనిచేసేవాడు. పార్వతమ్మ ఇంటి పనులు చూసుకుంటూ ఇంట్లోనే ఉండేది. రాధిక ఆ ఊర్లో ఉండే ఓ బట్టల కొట్టులో టైలర్గా పనిచేసేది. కాని వినోద్ మాత్రం ఏ పని సరిగ్గా చేసేవాడు కాదు. ఏ పనికి వెళ్ళినా అది నాకు చేత కావట్లేదని ఒక రెండు మూడు రోజుల్లోనే ఆ పని మానేసి వచ్చేసేవాడు. ఎంతసేపు ఇంట్లో తింటూ ఇంటి బయట ఆ రచ్చబండపై కూర్చొని దారిన వచ్చేపోయేవారితో కబుర్లు చెబుతూ కాలం గడిపేవాడు. ఇక వారి ఇంటి విషయానికి వస్తే తండ్రి శివయ్య ఇంకా కూతురు రాధిక తెచ్చే సంపాదనతోనే ఇల్లు గడిచేది. ఒకవేళ ఎప్పుడైనా వినోద్కు చేతి ఖర్చులకు డబ్బులు కావాల్సి వస్తే వాళ్ళక్క పనిచేస్తున్న దుకాణం దగ్గరికి వెళ్లి ఆమెని అడుక్కొని తీసుకునేవాడు. ఒకరోజు ఉదయాన్నే శివయ్య పొలం పనికి వెళ్తూ ఉండగా వినోద్ ఇంకా మంచంలో నిద్రపోతూనే ఉంటాడు. అది చూసి శివయ్య కోపంతో వినోద్ని నిద్రలేపుతూ ఇలా అంటాడు.
ఒరేయ్ గాడిద, పొద్దు పొడిచి ఇంతసేపు అయింది, ఇంకా ఎద్దులా పడుకుని ఉన్నావు. సిగ్గులేదురా నీకు? ఇంట్లో ఆడపిల్ల కూడా పనికి వెళ్ళడానికి సిద్ధమైంది, నువ్వింకా దున్నపోతులా పడుకునున్నావు. లేరా లే, లేచి పనికి వెళ్ళు.
అప్పుడే నిద్రలేచిన వినోద్ నిద్రమత్తులో శివయ్యతో ఇలా అంటూ ఉంటాడు.
అబ్బా ఏంటి నాన్న పొద్దు పొద్దున్నే నిద్ర లేపావు? ఎంత మంచి కల వచ్చిందో తెలుసా? అంతా పాడు చేశావు. ఆ ఇలాగే కలలు కంటూ ఉండు. రేపటినాడు మేం పోతే నీకు ముద్ద పెట్టేవాడు కూడా ఉండడు. అప్పుడు ఆకలి కడుపుతో పడుకుని కందువులే కలలు.
అప్పుడే పనికి వెళ్లడానికి సిద్ధమై అక్కడికి వచ్చిన రాధిక వాళ్ళిద్దరితో ఇలా అంటుంది.
అబ్బబ్బా, పొద్దున్నే మొదలు పెట్టారా మీరిద్దరూ? ఏంటి నాన్న, నీకు రోజూ తమ్ముణ్ణి తిట్టడం తప్ప వేరే పని లేదా?
ఎందుకు లేదమ్మా పని? నాకు పని ఉంది, నీకు పని ఉంది, అమ్మకు పని ఉంది. ఎటొచ్చి పని లేనిది వీడికొక్కడికే, పనికి మాలిన సన్నాసి.
అబ్బా ఆపండి నాన్న, చూసుకుంటాళ్లే తొందరలో ఏదో ఒక పని. ఎప్పుడు ఇలాగే ఉంటాడా ఏంటి?
పని వీడు వీడు వయసుకు వచ్చినప్పటి నుంచి వింటున్నా మాట. ఎక్కడ పనికి వెళ్ళినా నాలుగు రోజులు పని చేయడం, నచ్చట్లేదని మానేసి వచ్చేయడం. ఇది వీడు చేసే పని. వీడేం పని చేస్తాడమ్మా? మనం అందరం కష్టపడి పనిచేసి తెచ్చిపెడుతుంటే కూర్చొని తింటున్నాడు. వీడికి పెట్టే తిండి దండగా. వీడికి పెట్టేదేదో ఒక గేదెకు పెడితే అంత పాలైనా ఇస్తుంది.
ఇక చాలు నాన్న, ఆపండి. రే తమ్ముడు, నీ స్నేహితుడెవరో పక్క ఊరి రైస్ మిల్లులో పనికి రమ్మన్నాడు, వెళ్ళాలి, దారి ఖర్చులకు డబ్బులు కావాలని అడిగావు కదా, ఇదిగో తీసుకో.
అది సంగతి. నువ్వు ఇలా ఇచ్చేవాడిని పూర్తిగా చెడగొడుతున్నావు. ఒరేయ్, ఆడపిల్ల సంపాదన తీసుకోవడానికి నీకు సిగ్గుగా అనిపించట్లేదురా? అసలు లెక్కకు వస్తే నువ్వు కష్టపడి సంపాదించి దాని పెళ్లి చేసి పంపించాలి. కాని నువ్వేమో ఏ పని చేయకుండా నీ జల్సాలకి షికారులకి తన దగ్గర డబ్బులు తీసుకుంటున్నావు. ఇది ఓ బతికేనా? ఏంటి నాన్నా, నువ్వు ఇయ్యవో అక్కిస్తుంటే తీసుకొని ఇయ్యవు, నేను ఇంకెలా చచ్చేది?
ఆపండి మీరిద్దరూ. ఒరే తమ్ముడు, ఈ డబ్బు తీసుకుని వెళ్ళి నువ్వు పని చూసుకో. నాన్న త్వరగా పదండి, నాకు పనికి ఆలస్యమవుతుంది. అవతల కొట్టు తెరుస్తారు. నన్ను తొందరగా నీ సైకిల్పై కొట్టు దగ్గర దింపేసి నువ్వు నీ పొలం పనికి వెళ్ళిపో.
అని చెప్పి వాళ్ళిద్దరూ అక్కడ్నుంచి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇక వినోద్ తన అక్క రాధిక ఇచ్చిన డబ్బులు చూసి సంతోషపడుతూ స్నానానికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత పక్కూర్లో ఉన్న రైస్ మిల్లు దగ్గరికి వెళ్ళి అక్కడే పనిచేస్తున్న తన స్నేహితుడు శ్రీధర్ని కలుస్తాడు. అప్పుడు శ్రీధర్ వినోద్తో ఇలా అంటాడు.
యువరాజు గారు దయచేయండి. ఇప్పుడు మీ యువరాజు గారికి వెంటనే ఒక మంచి పని చెప్పుకో, చేసి పెడతా. పెద్దగా పనేమి లేదు సామి, లోపల మిల్లులో ఉన్న మూటల్ని ఆ లారీలోకి ఎక్కించాలి అంతే. ఏంటి మూటలు మొయ్యాలా? అది నేను. నీకేమైనా పిచ్చిగాని పట్టిందా? అదేంట్రా, పని కావాలని చెప్పావు కదా, ఇదేరా పని. ఏంటిది పనా? దీని పని అనరు, ఒళ్ళు హోనం చేసుకోవడం అంటారు. ఏంటిరా అలా మాట్లాడతావు? ఇక్కడ ఇదే పని. నేను ఇక్కడ ఇదే పని చేస్తాను. ఒక మూటకు రెండు రూపాయలు ఇస్తారు. నేను రోజు మొత్తంలో యాభై మూటలు మోస్తాను. అంటే నా ఒక్కరోజు సంపాదన వంద రూపాయలు. అంతేకాదు, ఇక్కడ మనం ఎన్ని ఎక్కువ మూటలు మోయగలిగితే మనకు అంత సంపాదించుకోవచ్చు. ఏంట్రా నువ్వు చెప్పేది? నేను ఈ మూటలు మోసి మోసి సాయంత్రం కల్లా నా నడుం పరిస్థితి ఏమవుతుందో తెలుసా? బాబోయ్, నా వల్ల కాదు, నేను ఈ పని చేయలేను. ఇంకా వేరేదేదైనా ఉంటే పని చెప్పు, ఇలా చేసి పడేస్తా. అయితే పోనీ లోపల ధాన్యాన్ని సంచుల్లోకి ఎత్తే పని చేస్తావా? ఏంటి, ఎత్తి సంచుల్లో నింపాలా? అమ్మో, నా చేతులు పాడైపోతాయి. ఇది కూడా నా వల్ల కాదు. ఇంకేదైనా ఉంటే చెప్పు. నీకసలు ఎలాంటి పని కావాలరా? ఏదైనా హాయిగా కుర్చీలో కూర్చుని కాలు మీద కాలు వేసుకుని చేసే పనేదైనా ఉంటే చెప్పు, చేస్తాను. అలా అయితే ఇక్కడ ఒకటే పని ఖాళీగా ఉంది. అవునా? అయితే అదేంటో తొందరగా నాకు చెప్పు, ఇప్పుడే వెళ్ళి పనిలో చేరిపోతా. ఆ లోపల గదిలో యజమాని కుర్చీ ఖాళీగా ఉంది, దానిపై కూర్చుంటావా? ఏంట్రా వెటకారమా? లేదు, గొడ్డుకారం. ఏంట్రా ఇది, పనిపిస్తానని ఇక్కడికి పిలిపించి నన్ను ఇలా అవమానిస్తావా? ఇదేం బాగోలేదు. మరేంట్రా, ఏ పని చెప్పినా నాకు ఆ నొప్పి ఈ నొప్పి, నా వల్ల కాదు, నేను చేయలేనంటే ఇంకేం పని చెప్పాలి నీకు? ఒరేయ్, మనిషి అనేవాడు కష్టపడాలి, అప్పుడే సంపాదన వస్తుంది. నీ చెమట చిందకుండా ఒళ్ళు వంచకుండా ప్రతిదాని నుంచి తప్పించుకోవడాన్ని పని అనరు, బద్ధకం అంటారు, చేతగానితనం అంటారు. మీ నాన్న నిన్ను చేతగాని వాడివి అని తిట్టడంలో తప్పేలేదురా. రే శ్రీధర్, మర్యాదగా మాట్లాడు, లేకుంటే బాగోదు. ఏంట్రా నీకిచ్చేది మర్యాద? నువ్వు నా స్నేహితుడని చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది. ఈ జన్మలో నీ మొహం ఇంకోసారి నాకు చూపించకు, వెళ్ళిక నుంచి.
అని శ్రీధర్ వినోద్ని కోపంగా తిట్టి అక్కడ్నుంచి గెంటేస్తాడు. దాంతో వినోద్ కూడా కోపంగా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. అలా కొంతకాలం గడిచిన తర్వాత ఒకరోజు వినోద్ ఊరికే రచ్చబండ దగ్గర కూర్చుని ఉండగా అతని మేనమామ చంద్రయ్య వాళ్ళింటికి వస్తాడు. అక్కడ కూర్చున్న వినోద్ని చూసి ఇలా పలకరిస్తాడు.
ఏరా వినోద్, ఎలా ఉన్నావు? అరే మామయ్య మీరా? ఇదేనా రావడం? నాకేం దర్జాగా ఉన్నాను. ఇంతకు మీరెలా ఉన్నారు? ఇంటి దగ్గర అత్తెలా ఉంది? ఈ మధ్యలో ఇంటికి రావడం మానేశావు? అందరూ బాగానే ఉన్నారురా. ఇంతకు నీ సంగతేంటి? ఏం పని చేస్తున్నావు? ఎంత సంపాదిస్తున్నావు? ఏంటి మామయ్య రాగానే మొదలుపెట్టావు, ఏం చేస్తున్నావు, ఎంత సంపాదిస్తున్నావు అని? పని చేయకుంటే బ్రతకూడదా? అది కాదురా, ఉద్యోగం పురుష లక్షణమన్నారు కదా పెద్దలు, అందుకే అడిగాను. ఏమో నీతో అన్నారేమో పెద్దలు, నాకు మాత్రం ఏం చెప్పలేదు. ఊరికే మాట వరుసగా అడుగుతున్నాను. చెప్పు, ఇప్పుడు ఏం పని చేస్తున్నావు? పని అంటే చేసేవాడిని మొన్నటి వరకు, అక్కడ నచ్చక మానేశాను. ఏ, ఎందుకు నచ్చలేదు? ఎందుకంటే అక్కడ వాళ్ళు సెలవు ఇవ్వమంటే ఇవ్వట్లేదు మరి. ఎందుకు ఇవ్వట్లేదురా? ఎందుకంటే పని మొదలుపెట్టిన గంటకి ఈ పూట సెలవు కావాలంటే ఇవ్వమని చెప్పారు. అయినా పని మొదలుపెట్టిన గంటకి సెలవు పెట్టడం ఏంట్రా, విడ్డూరం కాకపోతే. అది కాదు మామయ్య, పని చేస్తానని చెప్పి తీసుకెళ్లి గంటసేపు నన్ను పొలం దగ్గర ఎండలో నిల్చోబెట్టాడు. అంతసేపు నాకు ఎండలో నిల్చొని నిల్చొని అలసట వచ్చింది. అందుకే సెలవు కావాలని అడిగాను తప్ప. నువ్వు చెప్పింది నిజమే, అలా పని పేరుతో ఎండలో అంతసేపు నిల్చోబెట్టడం తప్పే, నేను ఒప్పుకుంటాను. కానీ ఇంతకు నీకు ఏ పని ఇస్తామని చెప్పి తీసుకెళ్లారు? ఏదో పొలానికి కాపలాగా ఉండాలని చెప్పి తీసుకెళ్లారు. హా, ఏంటి? ఒరే ఎదవా, అలా ఎండలో నిలుచుని కాపలా కాయడమేరా అసలు పని. చిచ్చి, వస్తూ నీ నోట్లో నోరు పెట్టాను చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి
అని వినోద్పై చిరాకు పడితే చంద్రయ్య ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఇంట్లోకి రాగానే చంద్రయ్యను చూసి పార్వతమ్మ ఇలా అంటుంది. అన్నయ్య, ఇదేనా రావడం? రండి రండి. ఎలా ఉన్నారన్నయ్య? మీరొక్కరే వచ్చారా? వదిన్ని మీతో తీసుకురాలేదా? వదిన ఎలా ఉంది?
నేను బాగానే ఉన్నాను తల్లి. ఇంకా మీ వదినకేంటి, నన్ను సాధిస్తూ పుష్టిగా ఉంది. ఈ ఊరిలో కాస్త పనుండి ఒక్కడినే వచ్చానమ్మా, అందుకే మీ వదినని తీసుకురాలేదు. ఎలాగో ఇంత దూరం వచ్చాను కదా, మిమ్మల్ని కలిసి వెళ్దామని ఇలా వచ్చాను. మా సంగతి సరేగాని ముందు ఇది చెప్పు, నువ్వు బావగారు ఎలా ఉన్నారమ్మా? నా మేనకోడలు ఎలా ఉంది?
దేవుడి దయవల్ల అందరం బాగానే ఉన్నామన్నయ్య. అయినా నీ మేనకోడలు గురించి అడుగుతున్నావు, మరి నీ మేనల్లుడు గురించి అడగట్లేదు?
వాడి గురించి తెలుసుకోవడానికి ప్రత్యేకంగా ఇప్పుడు ఏముందిలే అమ్మా. ఇదిగో ఇప్పుడే ఇంట్లోకి రాకముందుకు ఆ రచ్చబండ దగ్గర కలిశాను. ఏదవా ఇంకా మారలేదు, ఇంకా అదే కోతివేషాలు, తిక్క సమాధానాలు. బొత్తిగా బాధ్యత లేకుండా తయారయ్యాడు వాడు. అదే నా కోడలు చూడు, ఆడపిల్ల అయినా ఉద్యోగం చేస్తూ తన సొంత కాళ్ల మీద నిలబడి ఈ ఇంటి బాధ్యత తీసుకుని మిమ్మల్ని అందరినీ ఎంత బాగా చూసుకుంటుందో. అయినా నీ కడుపున ఎలా పుట్టాడమ్మా ఈ సన్నాసి?
ఏం చేయమంటారన్నయ్య, ఇంత వయసు వచ్చినా వాడికి ఇంటి బాధ్యత తెలిసి రావట్లేదు. మాకు అదే దిగులుగా ఉంది అని అంటుంది. అలా వాళ్ళిద్దరూ ఇంట్లో కూర్చొని కాసేపు కబుర్లు చెప్పుకుంటారు. కాసేపటికి చంద్రయ్య వాళ్ళింట్లో భోంచేసి బయలుదేరుతూ ఉండగా పార్వతి చంద్రయ్యతో ఇలా అంటుంది. అదేంటన్నయ్యా అప్పుడే బయలుదేరావు? ఇంత దూరం వచ్చి మీ బావగారిని నీ మేనకోడల్ని కలవకుండానే వెళ్తావా? ఎలాగో వాళ్ళు ఇంటికి వచ్చే సమయమైంది. వాళ్ళొచ్చాక వాళ్ళని కలిసి రాత్రికి ఇక్కడే ఉండి రేపు ఉదయాన్నే బస్సెక్కి వెళ్ళొచ్చు కదా అన్నయ్య.
లేదమ్మా, మీ అల్లుడు కూడా ఊర్లో లేడు. ఏదో పని ఉందని చెప్పి పట్నం వెళ్ళాడు. అవతల ఇంట్లో మీ వదిన ఒక్కతే ఉన్నది. నేను చీకటి పడేకల్లా ఇంటికి చేరుకోలేకపోతే కంగారు పడుతుంది. అందుకని వెళ్ళక తప్పదు. నువ్వేం బాధపడకు. ఎలాగో వచ్చే నెలలో నా కొడుకు నీ కూతురికి నిశ్చితార్థం అనుకుంటున్నాం కదా. అప్పుడు ఇంట్లో వాళ్ళందరం వచ్చి ఇక్కడే ఒక నాలుగు రోజులు ఉంటాం కదమ్మా. నువ్వేం బాధపడకు.
అలాగే అన్నయ్య, క్షేమంగా వెళ్ళిరండి. అన్నయ్య, అలాగే అల్లుడికి చెప్పి వినోద్కి ఏదైనా ఉద్యోగముంటే మీరే కాస్త చూడమని చెప్పండి. అలా అయినా వాడు కాస్త దారిలో పడితే మా జన్మకది చాలు
అలాగే అమ్మా, తప్పకుండా చూస్తాను. నేను వెళ్ళొస్తాను మరి, నువ్వు జాగ్రత్త.
అని చెప్పి చంద్రయ్య ఇంట్లో నుంచి బయటకి వచ్చి రచ్చబండ దగ్గర కూర్చున్న వినోద్ దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు.
ఒరేయ్, నేను వెళ్తున్నాను. అమ్మా నాన్నల్ని జాగ్రత్తగా చూసుకో. ఇంటికి వెళ్ళాక బావకు చెప్పి పట్నంలో నీకేదైనా ఉద్యోగం చూడమని చెప్తాను. ఏదైనా ఉంటే నీకు కబురు పంపిస్తాను. ఇక్కడ ఈ తిక్క వేషాలు మాని అక్కడికొచ్చి బుద్ధిగా పని చేసుకో, సరేనా? మీరెలా చెప్తే అలాగే చేస్తా మామయ్య. మీరు జాగ్రత్తగా వెళ్ళిరండి.
అని చెప్పగానే చంద్రయ్య అక్కడ్నుంచి తన ఊరికి వెళ్ళిపోతాడు. అలా ఒక నెల గడిచింది. చూస్తూ ఉండగానే చంద్రయ్య కాంతమ్మల కొడుకు ప్రసాద్కి పార్వతీ శివయ్యల కూతురు రాధికకి నిశ్చితార్థం చేసే రోజు రానే వచ్చింది. అప్పుడు వాళ్ళిద్దరి కుటుంబాలు కలిసి ఆ తంతును గుడిలో జరిపించడానికి పడవలో వాళ్ల కులదేవత గుడికి వెళుతూ ఉండగా అకస్మాత్తుగా బోల్తా కొట్టి పడవలో ఉన్న వాళ్ళందరూ ఆ నదిలో మునిగిపోతారు. వెనకాల పడవలో వస్తున్న కొందరు గజ ఈతగాళ్లు వాళ్లను చూసి వెంటనే ఆ నదిలోకి దూకి వాళ్ళందరినీ ఒడ్డుకి లాక్కుని వస్తారు. అప్పటికే పార్వతి, శివయ్య, రాధిక మరియు ప్రసాద్లు చనిపోతారు. వినోద్ స్పృహ తప్పి ఉంటాడు. తను స్పృహలోకి వచ్చి లేచి చూసేసరికి చంద్రయ్య, అతని భార్య మిగతా వారి మృతదేహాల దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటారు. అది చూసిన వినోద్ గుండెలు పగిలేలా ఏడవటం మొదలు పెడతాడు. వినోద్, చంద్రయ్య ఇంకా కాంతమ్మ చెరువుగట్టున చనిపోయిన వాళ్ల శవాల దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటారు. అప్పుడు ఊర్లోని ఒక వ్యక్తి వచ్చి వారితో ఇలా అంటాడు.
ఏమండే, తప్పుగా అనుకోకండి. ఎంతసేపన అందరూ ఇలా ఏడుస్తుంటారు. ఎంత ఏడ్చినా పోయిన వాళ్ళు తిరిగి రారు కదా. ఏమండి చంద్రయ్య గారు, మీరు పెద్దవారు, మీరు కూడా ఇలా అయిపోతే ఎలా చెప్పండి? పదండి, జరగాల్సిన కార్యక్రమం ఏంటో చూడండి.
అని చెప్పగానే చంద్రయ్య లేచి ఊరివారి సహాయంతో అక్కడ్నుంచి వాళ్ళందరినీ తీసుకెళ్లి వారికి దహన సంస్కారాలు జరిపించి కాంతాన్ని తీసుకొని వాళ్ళ ఊరికి వెళ్ళిపోతాడు. ఇక వినోద్ ఒంటరిగా వాళ్ళ ఇంట్లో వాళ్ల ఫోటోల దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. అలా ఏడ్చి ఏడ్చి అక్కడే పడుకుండిపోతాడు. మరుసటి రోజు తెల్లవారాక వినోద్కి మెలకువ వస్తుంది. తను లేవగానే ఇలా పిలవటం మొదలు పెడతాడు.
అమ్మా, అమ్మా, ఎక్కడున్నావు? అక్కా, అక్కా, ఎక్కడున్నారు మీరంతా?
అని వాళ్ల ఇంట్లో వాళ్లని పిలుస్తూ ఇల్లంతా వెతుకుతూ ఉంటాడు. ఇంట్లో ఎంత వెతికినా ఎవ్వరూ తనకి కనిపించకపోవడంతో వీధిలోకి వచ్చి వెతకడం మొదలు పెడతాడు.
అమ్మా, నాన్న, ఎక్కడున్నారు? అక్కా, అక్కా, ఎక్కడున్నారు మీరంతా? బాబాయ్, మా ఇంట్లో వాళ్ళేమైనా కనిపించారా మీకు? కనిపిస్తే చెప్పండి, ఉదయం నుంచి వాళ్ళను వెతుకుతున్నాను
అంటూ వీధిలో వాళ్ళందరినీ అడుగుతూ వెతుకుతూ ఉంటాడు. అందరూ అతన్ని వింతగా చూస్తూ ఉంటారు. అప్పుడు వినోద్ తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు.
ఏంటి వీళ్ళందరికీ పిచ్చిగానేమైనా పట్టిందా? ఎందుకు నన్ను అందరూ వింతగా చూస్తున్నారు? అయినా ఇంతసేపటి నుంచి నేను గొంతు చించుకుని అరుస్తున్నా ఎవరూ పట్టించుకోరేంటి?
అని అనుకుని ఇంకా కాసేపు వెతికి తిరిగి ఇంటికి వచ్చేస్తాడు. అలా ఇంట్లో ఉన్న వాళ్ల ఫోటోలు, వాటికి వేసిన పూలదండలు, అక్కడ పెట్టిన దీపం చూసి వినోద్కి జరిగిందంతా గుర్తుకొచ్చి మళ్ళీ అక్కడే కూర్చొని ఏడవటం మొదలు పెడతాడు. అలా ఆ రోజు గడిచిపోతుంది. ఎవరతన్ని పట్టించుకునేవారు లేక ఇంట్లో ఒక్కడే కూర్చొని బాధపడుతూ ఉంటాడు. కాసేపటికి వినోద్కి ఆకలవ్వడం మొదలవుతుంది. అప్పుడు వినోద్ ఇలా అనుకుంటాడు.
అబ్బా, ఇదేంటి కడుపులో అదోలా ఉంది? బహుశా ఆకలి అనుకుంటా. ఇప్పుడు ఏం చేయాలి? ఇంట్లో కూడా తినడానికి ఏమీ లేవు. నాకా వంట చేయడం రాదు. హోటల్కి వెళ్ళి తినడానికి నా దగ్గర డబ్బులు కూడా లేవు. ఇప్పుడు ఏం చేయాలి? బయటకు వెళ్ళి ఎవరినైనా అడిగి చూద్దాం. మన ఊరి వాళ్ళు కదా, తప్పకుండా సహాయం చేస్తారు.
అని అనుకొని వాళ్ల దగ్గరికి వెళ్ళి అక్కడున్న ఒక ఆమెతో ఇలా అంటాడు.
పిన్ని, చాలా ఆకలిగా ఉంది. రెండు రోజుల నుంచి ఏమీ తినలేదు. మీ దగ్గర తినడానికి ఏమైనా ఉంటే పెట్టిస్తారా?
ఏంటి బాబూ, తినడానికి పెట్టాలా? మీ ఇంట్లో వాళ్ళేమైనా ధాన్యం మూటలు మా ఇంట్లో పెట్టి వెళ్ళారా ఏంటి? వెళ్ళు వెళ్ళు, పొద్దున్నే సోమరిపోతు మొహం వేసుకుని వచ్చావు అని ఆవిడ వినోద్ని కసురుకుంటుంది. వినోద్ బాధతో అక్కడ్నుంచి వేరే వాళ్ల ఇంటికి వెళ్ళి అడుగుతాడు. అక్కడ వాళ్లు కూడా వినోద్ని కసురుకొని అక్కడ్నుంచి పంపించేస్తారు. అలా వినోద్ వీధి వీధి తిరుగుకుంటూ అందర్నీ ప్రాధేయపడుతూ ఉంటాడు. కాని ఎవ్వరూ వినోద్ని పట్టించుకోరు. అలా నిరాశగా వెళ్తూ వెళ్తూ అతను ఒక బడి దగ్గరికి చేరుకుంటాడు. అక్కడ అతనికి ఇద్దరు చిన్నపిల్లలు కనిపిస్తారు. వాళ్ళు ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఎంతో స్నేహంగా ఉంటారు. వాళ్ళని చూసిన వినోద్కు తన స్నేహితుడు శ్రీధర్ గుర్తుకు వస్తాడు. వెంటనే అతను తన స్నేహితుడు పనిచేస్తున్న రైస్ మిల్ దగ్గరికి వెళ్తాడు. అక్కడ అతనితో ఇలా అంటాడు.
ఒరే శ్రీధర్, నాకు బాగా ఆకలిగా ఉందిరా. రెండు రోజుల నుంచి ఏం తినలేదు. ఊరిలో ఎవరి దగ్గరికి వెళ్ళి అడిగినా ఎవరూ సహాయం చేయట్లేదు. దయచేసి నువ్వైనా కాస్త దయ చూపించు. దయా నీపైన? ఏ పని చేతగాని దద్దమ్మవి, నీపై ఎందుకు కలుగుతుందిరా దయా? అలా అనకు శ్రీధర్, నాకు నా అనే వాళ్ళెవరూ లేకుండా పోయారు. నా చిన్ననాటి స్నేహితుడివి నువ్వు కూడా అలా అంటే ఎలా? కాస్త అన్నం పెట్టించు. ఆ తర్వాత నువ్వు ఏ పని చెప్పినా చేస్తాను. ఏంటి నువ్వు పని చేస్తావా? అయినా నీకు ఏ పని వస్తుందని? నీకు తెలిసిన పనొక్కటే, తినడం, ఊరి మీద బలాదూరు తిరగడం. అయినా నీకెవరిస్తారా పని? వెళ్ళు వెళ్ళు. నేను పని మానేసి నీతో ఇలా కబుర్లు పెడుతున్నానని మా యజమానికి తెలిస్తే నన్ను ఉద్యోగం నుంచి తీసేస్తాడు. వెళ్ళు ఇక్కడి నుండి
అని చెప్పి శ్రీధర్ కూడా వినోద్ని కోపగించుకుని అక్కడ్నుంచి పంపించేస్తాడు. అప్పుడు వినోద్ చేసేదేమీ లేక అక్కడ్నుంచి తన మామయ్య చంద్రయ్య ఇంటికి వెళ్తాడు. అక్కడ వినోద్ని చూసిన కాంతమ్మ ఇలా అంటుంది. ఆగు, ఎందుకొచ్చావిక్కడికి? మేమింకా చచ్చామో బతికామో అని చూడడానికొచ్చావా?
ఏంటత్తయ్య అలా అంటారు? నేనెందుకు అలా అనుకుంటాను?
నువ్వు ఇంట్లోకి రావడానికి వీల్లేదు. నీ మొహం చూడటం కూడా పాపం. ఇంట్లో వాళ్ళందరినీ పొట్టన పెట్టుకున్నావు. ఇంకా మేము మిగిలున్నామని మా దగ్గరకు వచ్చావా?
ఎందుకత్తయ్యా చచ్చిన పాముని ఇంకా చంపుతావు? ఆకలిని తట్టుకోవడం నా వల్ల అవ్వట్లేదు. ఊర్లో ఎవరూ నాకు సహాయం చేయట్లేదు. మామయ్య, మీరైనా చెప్పండి అత్తయ్యకి. ఒరేయ్, నువ్వు జీవితంలో ఒక్కరోజైనా ఎవరికైనా సహాయపడ్డావా? కనీసం మీ ఇంట్లో వాళ్ళకొక్క పూటైనా నీ కష్టంతో సంపాదించిన దానితో ఒక ముద్దైనా పెట్టావా? అలాంటప్పుడు ఎవరురా నీకు సహాయం చేసేది? నీ మొహం చూడడమే మహాపాపం. అయినా నా చెల్లెలు పోవడంతోనే మన సంబంధం తెగిపోయింది. ఈ జన్మలో నువ్వు మా ఇంటి గడప తొక్కకూడదు. వెళ్ళు ఇక్కడ్నుంచి.
అని చంద్రయ్య కాంతమ్మలు వినోద్ని వాళ్ల ఇంట్లోకి రానీయకుండా అతన్ని బయటికి గెంటేసి ఇంటి తలుపులు వేసేస్తారు. ఇక చేసేదేమీ లేక అక్కడ్నుంచి వినోద్ చెరువుగట్టు దగ్గరికి వస్తాడు. అక్కడొక బండరాయిపై కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అతని లోపటి నుంచి ఒక ప్రతిరూపం బయటికి వచ్చి అతని ముందు నిలబడుతుంది. అది చూడ్డానికి అచ్చం వినోద్లానే ఉంటుంది. ప్రతిరూపం వినోద్ని చూస్తూ నవ్వుతూ ఉంటుంది. దాన్ని చూసిన వినోద్ ఆశ్చర్యంతో ఇలా అంటాడు.
ఎవరు నువ్వు? చూడ్డానికి అచ్చం నాలాగే ఉన్నావు. ఎందుకు ఇక్కడికి వచ్చావు? నాతో ఏం పని నీకు? నేను సమయాన్ని. నేను ఎప్పుడూ నీతోనే ఉంటా, నీలోనే ఉంటా. కానీ నువ్వు నన్ను ఉపయోగించుకోవు. ఏంటి నువ్వు మాట్లాడేది? నాకేమీ అర్థం కావట్లేదు. నువ్వెవరో నాకు తెలియదు. కానీ ఇక్కడి నుంచి వెళ్ళిపో. నేను అసలే నా వాళ్ళని పోగొట్టుకుని చాలా బాధలో ఉన్నాను. నీ బాధకి కారణం నువ్వే కదా. ఎందుకంటే నేను నీ దగ్గరున్నప్పుడు నన్ను నువ్వు ఉపయోగించుకోలేదు. ఇప్పుడు దానికి ప్రతిఫలాన్ని నువ్వు అనుభవిస్తున్నావు. నువ్వొక్కడివే కాదు, ప్రతి ఒక్కరూ ఎవరైతే సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోరో వాళ్ళందరూ చివరికి ఇలాగే బాధపడుతూ ఉంటారు. సరైన సమయానికి సరైన పని ఏదీ చేయక వ్యర్థ ప్రయాసల్లో నన్ను నువ్వు కోల్పోయావు. దానికి ఇదే నీ శిక్ష.
అవును, నువ్వు చెప్పింది నిజమే. ఇన్ని రోజులు మా ఇంట్లో వాళ్ళు నన్ను బాగుపడరా అని చెప్తున్నప్పుడల్లా నా దగ్గర సమయం ఉండేది. కానీ ఇప్పుడు నా దగ్గర సమయం లేదు. నా వాళ్ళు నాకు మిగలలేదు. ఇన్నాళ్ళు నేను చేసిన పాపాలకి నాకింకా ఎవరూ మిగలలేదు. నాకు తగిన శాస్తి జరిగింది. అయినా నేనిప్పుడు ఏం చేయగలను? అంతా అయిపోయింది. ఒకవేళ నువ్వు చేయగలిగితే ఏం చేసేవాడివి? ఒకవేళ మా వాళ్ళు మళ్ళీ నా దగ్గరికి వస్తే ఇకపై వాళ్ళకి ఏ కష్టం రాకుండా చూసుకుంటాను. ఏదైనా ఉద్యోగం వెతుకుని కష్టపడి పనిచేస్తాను. అదెంత కష్టమైనా పర్వాలేదు. తల్లిదండ్రుల పట్ల, నా అక్క పట్ల నాకున్న బాధ్యతను నేను నెరవేర్చుకుంటాను. చిన్న పెద్ద అందరినీ గౌరవిస్తూ నలుగురికి నాకున్న దాంట్లో సహాయపడతాను. అలా అయితే నేను నీకు మళ్ళీ ఒక అవకాశం ఇస్తాను. కానీ ఇది నీకున్న చివరి అవకాశం. ఏంటి నువ్వు చెప్పేది? ఏంటి అవకాశం?
అని వినోద్ అంటుండగానే ఆ ప్రతిబింబం మాయమైపోతుంది. ఇంతలో వినోద్కి శివయ్య గొంతు వినిపిస్తుంది.
ఒరే గాడిదా, పొద్దు పొడిచి ఇంతసేపు అయింది, ఇంకా ఎద్దులా పడుకుని ఉన్నావు. సిగ్గులేదురా నీకు? ఇంట్లో ఆడపిల్ల కూడా పనికి వెళ్ళడానికి సిద్ధమైంది. నువ్వింకా దున్న పోతులా పడుకునున్నావు. లేరా లే, లేచి పనికి వెళ్ళు.
అప్పుడే నిద్రలేచిన వినోద్ ఆశ్చర్యంగా తన తండ్రిని చూస్తూ ఉండిపోతాడు. అప్పుడే అక్కడికి రాధిక వచ్చి ఇలా అంటుంది.
అబ్బబ్బా, పొద్దున్నే మొదలు పెట్టారా మీరిద్దరూ? ఏంటి నాన్న, రోజు తమ్ముణ్ణి తిట్టడం తప్ప వేరే పని లేదా నీకు?
ఇదంతా చూస్తున్న వినోద్కి అప్పుడే అర్థమవుతుంది ఆ ప్రతిబింబం తనకు చెప్పినట్టు మళ్లీ తనకొక అవకాశం వచ్చిందని. ఇది మళ్ళీ అదే రోజు. అది తెలుసుకున్న వినోద్ తన తండ్రి అక్కతో ఇలా అంటాడు.
నాన్నా, నన్ను క్షమించండి నాన్నా. ఈ రోజు నుంచి మీరు చెప్పినట్టే వింటాను. అక్కా, ఇకపై నుంచి నీ దగ్గర డబ్బులు అడగను. నేనే కష్టపడి సంపాదిస్తాను
అని చెప్పి అక్కడ్నుండి స్నానం చేయడానికి వెళ్ళిపోతాడు. అక్కడ ఏం జరిగిందో వాళ్లకు అర్థం కాక శివయ్య రాధికలు ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఇలా అనుకుంటూ ఉంటారు.
ఏంటమ్మా, వీడికి దయ్యంగానేదైనా పట్టిందా? ఏంటో అంత వింత వింతగా మాట్లాడుతున్నాడు?
ఏమో నాన్న, నాకు అర్థం కావట్లేదు.
అప్పుడు వినోద్ తిరిగి వచ్చి తన స్నేహితుడి దగ్గర రైస్ మిల్లులో పనికి వెళ్తున్నానని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత తన స్నేహితుడైన శ్రీధర్ని కలిసి అతనితో పాటు రైస్ మిల్లులో ఉద్యోగం చేసుకుంటూ తన తల్లిదండ్రులు చెప్పినట్టుగా వింటూ తన అక్కకు బావకు పెళ్లి చేయించి నలుగురికి సహాయపడుతూ మళ్లీ తనకు తిరిగి వచ్చిన మళ్లీ అదే రోజుకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ సంతోషంగా జీవిస్తాడు.